శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదలు ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వచ్చేటువంటి అమావాస్యయుక్త షష్టగ్రహ కూటమిలో మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ యొక్క రాశి వారికి సంబంధించి షష్టగ్రహ కూటమిలో మీ యొక్క రాశ్యాధిపతి లేనప్పటికీ మీ నక్షత్రాదికి సంబంధించినటువంటి లక్షణాలకు కానీ మీ యొక్క లగ్నానికి సంబంధించినటువంటి గ్రహం కానీ అందులో చిక్కుకోవడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ మేము ఇప్పుడు చెప్పేది మీ యొక్క గోచార రీత్యా చెప్పేటువంటి విషయము. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకానికి సంబంధించి మీరు విశ్లేషణగా తెలుసుకోవచ్చు. కానీ ఉన్నటువంటి కాలము చాలా గడ్డు కాలము. మీకు అంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు లేకపోయినా మీ ఇంట్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఈ షష్టగ్రహ కూటమిలో ఉన్న గ్రహాలు వారి యొక్క రాష్ట్రాధిపతులు ఎవరైనా అయి ఉంటే దానివల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు చాలా వరకు ఆర్థిక పరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. గృహిణులు కూడా అలాంటి ఇబ్బంది కలుగుతుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే మాత్రము ఆర్థికంగా ఏమైనా కాస్త బాగానే ఉన్నా ఖర్చుల విషయంలో మాత్రం మీరు ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా కంట్రోల్ చేయడం కష్టం. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే వ్యాపారస్తుల గురించి చెప్పాలి. వ్యాపారస్తులు మనం తరచూ తెలుసుకునేటువంటి వారి యొక్క విషయాలు మనం అంటే వ్యాపారస్తుల విషయంలో వారికి ముఖ్యంగా ఉండవలసినటువంటిది బుధగ్రహానికి సంబంధించిన అనుకూలత. మీ యొక్క రాష్ట్రాధిపతి కుజుడైనప్పటికీ మీ యొక్క అనుకూల స్థితి ఏదైతే ఉందో, అనుకూల గ్రహం ఏదైతే ఉందో అది బుధుడు. కానీ షష్టగ్రహ కూటమిలో బుధుడు కూడా ఉండడం జరిగింది కాబట్టి చంద్రుడు బుధుడు కలిసి ఉన్న కారణం వల్ల కాస్త ఇబ్బందికరంగా మీ యొక్క వ్యాపారం అనేది వంటిది కొనసాగడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఏవైనా సరే అనవసరమైనటువంటి వస్తువులను తెచ్చి అమ్మాలి అనుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేయకండి. ఎవరైతే చేతి వృత్తులు చేసేవాళ్ళు, కుల వృత్తులు చేసేవాళ్ళు ఉన్నారో ఇనుము ఇనుము వస్తువులతోని జాగ్రత్తగా ఉండండి. అగ్ని అలాగే విద్యుత్కి సంబంధించి జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు అయ్యేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి మనం కరోనా సమయంలో చూసినంత పాండమిక్ సిచ్యువేషన్లు ఉండకపోయినప్పటికీ స్వతహాగా వీరి యొక్క జాతకంలో ఒక్క రెండు నెలలు మూడు నెలల పాటు అంటే ఫిబ్రవరి రెండు మూడవ వారం నుంచి నాలుగవ వారం నుంచి ప్రారంభమయ్యి ఏప్రిల్ ఆఖరి వరకు కూడా ఈ ఇబ్బందులు చాలా వరకు ఎదురు అయ్యేటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే విడాకుల కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కాస్త ఓపిక పట్టండి. ఈ సిచ్యువేషన్లో మీరు ఆ విడాకుల కోసం ప్రయత్నించడం మంచిది కాదు.
వివాహం కోసం చూస్తున్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వివాహం అవుతుంది. కానీ మీ వివాహం జరిగే సమయంలో కానీ, ఎంగేజ్మెంట్ సమయంలో కానీ ఏదో ఒక చికాకు, ఇబ్బంది మీ మనసును బాగా కలత చెందేట్టుగా చేస్తుంది. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఇవాళ రేపు ఐవీఎఫ్ పద్ధతుల ద్వారా వెళ్తూ ఉన్నారో మంచి కాలం అని చెప్పొచ్చు. కానీ జాగ్రత్తగా ఉండండి. రెండవసారి మూడవసారి కాకుండా మొదటిసారే అయ్యేట్టుగా మీ ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకోండి. ఇంకా ప్రత్యేకంగా అన్ని రాసుల వారికి సంబంధించి, అన్ని ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షష్టగ్రహ కూటమి వస్తుంది. మనం ఇప్పుడు మాట్లాడుకునేది షష్టగ్రహ కూటమి, అది కూడా అమావాస్యయుక్త షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు ఎవరింట్లో ఉంటున్నాయి, ఎవరిల్లు ఏంటి అంటే మనకున్నటువంటి పన్నెండు ఉంటాయండి. మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి కదా. ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి అధిపతి ఉంటాడు. అలా ఉన్నటువంటి రాశ్యాధిపతులు మేషము, వృషభము, మిథునము ఎవరి రాశికి సంబంధించి ఉంటారు. వీరందరూ కూడా నేను చెప్పేటువంటి గ్రహాలు ఎవరెవరంటే సూర్యుడు, చంద్రుడు, శని, రాహువు, శుక్రుడు, బుధుడు. ఈ ఆరు గ్రహాలు కూడా మనకి మీనరాశిలో షష్టగ్రహ కూటమి జరగబోతుంది. ఎవరింట్లో అయితే ఉంటున్నారో, అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి సంబంధించి అది ఇల్లు అనుకోండి, ఆ ఇంట్లో అందులో ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు, అనుకూలంగా లేని వాళ్ళు వచ్చి పెద్ద గొడవ పెట్టేసుకున్నారు అనుకోండి, ఏమవుతుంది? వచ్చిన వాళ్ళందరికి కూడా అవో ఇక్కడ పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటారు. అలా ఈ రాశి వాళ్ళందరికీ, అన్ని రాశుల వాళ్ళకి ప్రభావం ఉంటుంది దీనివల్ల. ఎందుకు అన్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ ఉందండి, ఆ బిల్డింగ్ కూలిపోయింది అనుకోండి, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకే ఇబ్బందా? ఆ బిల్డింగ్ కూలిపోయిన తర్వాతకి వాటి యొక్క ముక్కలు వెళ్ళి ఎవరి ఇంటి మీద పడినా వారికి కూడా ఇబ్బందే కదా. అలా ఈ షష్టగ్రహ కూటం వల్ల ఉన్నటువంటి అన్ని రాసుల్లో ఉన్న వారికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. ప్రత్యేకంగా మటుకు నేను చెప్పిన ఈ గ్రహాలకి ఇబ్బంది ఉంటుంది. వీరు వీరిలో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇనుము ఇనుపుతో ఇనుము వస్తువులతోని చేతి పనులు చేసేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు, అంటే బట్టలు నేసే వాళ్ళు కానివ్వండి, పొలం పనులకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, చెప్పులు కుట్టే వాళ్ళు కానివ్వండి, నేను చెప్పినటువంటి కుల వృత్తులు ఎవరు వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేస్తే, ఆఖరికి గేదె పాలు తీసేటువంటి మా యొక్క యాదవ అన్నలు కూడా వాళ్ళందరితో సహా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి.
అలాగే కులవృత్తులతో పాటుగా ఎవరైతే ఉద్యోగ సమస్యలకై ఎదురు చూస్తున్నారో, అంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా ఉద్యోగం రావాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, అలాగే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు, వీరందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే మనకు కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే మనకి హెచ్ఎంపివి అనేది ఒక వైరస్ వచ్చేసింది. కరోనా అంత ప్రమాదకరమైనటువంటి సమయం అయితే కాకపోయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు అన్ని వర్గాల వారికి ఉంటాయి. విద్యార్థి దశలో ఉన్నవారు ప్రప్రథమంగా ఎన్నడూ చెప్పనటువంటిది ఈసారి విద్యార్థులకు నేను చెప్పేటువంటి మంత్రం అండి. అది గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే మీనరాశికి రాశ్యాధిపతి గురువు. గురువు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసేటువంటి వాడు. ఆయనకు బాగా వీక్ ఉంటాడు కాబట్టి ఆయన మంత్రజపం చేస్తే మీకు చాలా శక్తినిస్తుంది. ఇంతకీ ఏమిటా మంత్రం అంటే, గురు అరిష్టేత సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. ఇలాంటి మంత్రాన్ని ఉద్యోగస్తులు, అలాగే వ్యా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. లేదా ఇంకొక మంత్రం చెప్తాను. దేవనాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. రోజు పదకొండు సార్లు నాన్న విద్యార్థులందరూ కూడా. అలాగే మేధా దక్షిణామూర్తయే నమః. ముఖ్యంగా విద్యార్థులు మేధా దక్షిణామూర్తయే నమః, ఓం మేధా దక్షిణామూర్తయే నమః అని చాంటింగ్ చేయండి బాగా. ఇక ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఇనుప వస్తువులతోని అగ్నితోని చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మార్చి ప్రారంభమైనప్పటి నుండి ఏప్రిల్ మే వరకు కూడా ఏవైనా సరే ప్రమాదానికి సంబంధించిన వార్తలు న్యూస్ పేపర్లో ఎక్కువగా గమనిస్తారు. అక్కడ పేలుడు జరిగింది, ఇక్కడ ఇనుము ఇనుప వస్తువులతోని ప్రమాదం జరిగింది అనేటువంటివి. ఎవరైనా ఇంట్లో ఉండేటువంటి గృహిణులకు కార్ డ్రైవింగ్ వస్తే కూడా చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేయండి అమ్మా. ఎందుకంటే ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి అని చెప్తాను కదా. మీరు ఈసారి మాత్రము లక్ష్మీనారసింహస్వామికి సంబంధించిన మంత్రం చదవండి. ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు. ఏంటా మంత్రం అంటే, బహిష్టైన సమయంలో చేయకూడదు. ఉద్యోగానికి వెళ్ళే స్త్రీలు కానీ ఇంట్లో ఉండే గృహిణులు కానీ ఈ మంత్రం చదవండి. ఏమిటంటే, ఓం వజ్రదంష్టాయ విద్మహే తీష్టతంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని చదవండి. దీనివల్ల లక్ష్మీనారసింహస్వామి యొక్క సంపూర్ణ కృప కలుగుతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చెప్పినటువంటి బృహస్పతి మంత్రమే చదవండి. దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి శనే తం నమామి బృహస్పతిం. మళ్ళొకసారి చెప్తున్నాను, దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి మంత్రాన్ని చదవండి. దీనివల్ల మీకు విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది. ఉద్యోగంలో మంచి పురోగతులు లభిస్తాయి. ఆటంకాలు ఖచ్చితంగా చెబుతున్నామండి. మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఎన్నో రకాల ఆటంకాలు ఉంటాయి. అన్నిటినీ కూడా అవి అవరోధాలని మీరు దాటుకొని వెళ్ళిపోతారు. ఇక ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు, ఇనుప వస్తువులతో పనిచేసేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసేవాళ్ళు, శని చాలీసా ఉంటుంది. శని చాలీసా చదువుకోండి. శని చాలీసా యూట్యూబ్లో పెడితే కూడా వస్తుంది, వినండి. అలాగే శనికి సంబంధించిన నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేచ్చరం. చాలామంది శనీశ్వరం అని చదువుతున్నారు, అది శనేచ్చరం అని చదవండి. దీనివల్ల కూడా మీ యొక్క కుల వృత్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా శని అడ్డుగా నిలబడతాడు. శని కర్మఫలదాత, మీరు చేసే ప్రతి మంచి పనికి కూడా కాపాడతాడు. ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో, దూర ప్రయాణాలు చేసే వాళ్లకు కావాల్సిన రక్ష ఎవరంటే కులదేవత రక్ష. కాబట్టి మీ ఇంట్లో ఉప్పలమ్మ ఉంది, ఎల్లమ్మ ఉంది, లేదా మీ ఇష్టదేవత ఉంది, వారి దేవాలయానికి వెళ్ళి, వారి దేవాలయం గురువారం నాడు వెళ్ళాలి, మంగళవారం నాడు వెళ్ళాలనుకోండి, వెళ్తూనే ఉండండి. అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం క్లీంకార్యై నమః, ఓం క్లీంకార్యై నమః అన్న మంత్రాన్ని చదవండి. క్యాబేజీ వేరుంటుందండి. క్యాబేజీ వేరుని మీరు పాలలో నానబెట్టి కోర్టుకు వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టుకొని వెళ్ళండి. ఖచ్చితంగా ఆ యొక్క పని దిగ్విజయవంతం అవుతుంది.
ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది. ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రం చదివి మంచి రిజల్ట్ అని వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది జాతకం గురించి కూడా మాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. మీ పర్సనల్ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీకు అరవై పేజీల్లో మీ జాతకం అంతా కూడా మీకు రావాలి అంటే మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీ date of birth, time of birth, place of birth మీరు మాకు పంపించండి. డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా అరవై పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంతుందో అంతే, అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. మూడు గంటల పాటు మా క్యాల్కులేషన్కి టైం పడుతుంది. మీకు ఇచ్చిన తర్వాత కూడా మీతో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకవేళ మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలి, గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది, ఎలాంటి రెమెడీస్ కావాలి అనేటప్పుడు మా నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు.